హాయ్ అండి, ఈరోజు వచ్చేసి కుట్టిన బ్లౌజ్ మీద mirror work ఎలా చేయాలో చూపిస్తున్నానండి. గ్లూతోని ఇలా మన మిర్రర్ని జాయింటింగ్ అనేది చేసేసేయాలండి. కొద్దిసేపు దాన్ని అలా ఆరనిచ్చిన తర్వాత మీకు మ్యాచింగ్ అయ్యే సిల్క్ థ్రెడ్ కానీ లేదంటే ఉలన్ థ్రెడ్ కూడా ఉంటుంది. అంటే మనకు సన్నగా ఉంటుంది థ్రెడ్ వచ్చేసి. నేను ఇప్పుడు ఫస్ట్ అయితే ఉలన్ థ్రెడ్తోనే కుడుతున్నాను, సన్నడిది ఉంటుంది. మీరు బ్యాంగిల్ స్టోర్లో అడిగితే దొరుకుతుందండి. జస్ట్ మనకు ఒక 20 రూపీస్ 15 రూపీస్లో ఉంటుంది అది. నేను మీకు లాస్ట్ వీడియోలో చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఇలా మిర్రర్ కొంచెం ఆరిన తర్వాత ఫస్ట్ లైన్స్ అనేటివి కొంచెం పొడుగ్గా వేసేసుకోండి, మనకు 4 వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు డబ్బా షేప్గా వస్తాయి చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసేయండి. ఇవి వచ్చేసి మనకు డబ్బా షేప్లో వస్తాయండి. అన్నీ కూడా ఇలా వేసేసేయండి. అంటే ఇవి కూడా మనకు ఒక 4 వచ్చేస్తాయి. అటు ఇటుగా చూసుకుంటే పొడవు 4, అడ్డంగా వచ్చేటివి కూడా 4 వస్తాయి. లేదంటే 3 వచ్చినా సరిపోతుంది. 4 వస్తే కొంచెం దగ్గర దగ్గరగా వస్తుంది. 3 వచ్చినాయి అనుకోండి, ఇలా కొంచెం పెద్ద పెద్దగా బాగా అనిపిస్తుంది మిర్రర్ అనేది. కాబట్టి పొడవు 4 వేసుకొని అడ్డంగా వచ్చేటివి 3 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని చుట్టూరుగా మనము గొలుసు కుట్టు అనేది వేసుకుందామండి. అంటే మనకు మిర్రర్ అనేది పైకి కనిపించకుండా కుట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మిర్రర్ అనేది కొంచెం అటు ఇటు కదపకుండా ఉంటుంది. చుట్టూరుగా కూడా మనం ఇలా గొలుసు కుట్టు అనేది వేసుకోవాలి. గొలుసు కుట్టు కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వేసిన తర్వాత మళ్ళీ దాంట్లో నుంచే తీసుకోవాలి. అంటే కొందరికి గొలుసు కుట్టు అనేది కూడా రాకపోవచ్చు, అందుకోసం అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీరు వీడియోలో చూసిన విధంగా కొంచెం జాగ్రత్తగా చూసుకొని గొలుసు కుట్టు అనేది వేయండి. మీకు ఏమైనా లోపలికి అలా వెళ్ళిపోతుంది దారం అనిపిస్తే దాన్ని కొంచెం సెట్ చేసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇలా చుట్టూరుగా కూడా మనం మొత్తం ఇప్పుడు గొలుసు కుట్టు అనేది వేసేసుకుంటే కరెక్ట్గా మనకు వచ్చేస్తుందండి. ఇలా చివరి వరకు కూడా ఇలా వేసేసేయండి. ఫస్ట్ ఎక్కడ నుండి స్టార్ట్ చేసామో మళ్ళీ ఎండింగ్ కూడా అక్కడి వరకు చేసేసేయాలండి. ఇప్పుడు మనము కింద సైడు ఇలా తీసేసుకోండి. ఇప్పుడు మనకు కొంచెం కింద సైడు ముడి అనేది వేసేసేయండి. ఇలా చక్కగా సెట్ చేసేసేయండి. సెట్ చేసిన తర్వాత ఇలా కింద సైడ్ కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది మనకు. దీన్ని ఇప్పుడు మనం ముడి అనేది వేసేసుకోవాలి. కొంచెము ముడి అనేది వేసేసి నేను ఇప్పుడు థ్రెడ్ అనేది చేంజ్ చేస్తున్నాను. మీకు ఏ థ్రెడ్ అయితే మ్యాచింగ్ అవుతుందో ఆ థ్రెడ్స్తో అయితే కుట్టుకోండి. చూడండి, ఇలా మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏమైనా కొంచెం సైడ్లకెల్లా సెట్ చేసేసుకోండి. సెట్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు నేను పింక్ కలర్ దారం అనేది తీసుకున్నాను. అంటే 3 పొరలు పెట్టుకుంటే మనకు 6 పొరస్ వస్తాయి కదండి. లాస్ట్కు మొత్తం కూడా ముడి అనేది వేసేసేయండి. ముడి వేస్తే మనకు 6 పొరలు అనేటివి వస్తాయి. ఇలా మీరు చాక్ పీస్ కానీ లేదంటే మార్కర్తో కానీ క్లాత్ పైన వేసేది పెన్సిల్ మార్కింగ్ అనేది కూడా ఉంటుందండి, అది కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీకు చాక్ పీస్తో చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగా వస్తుంది మనకు డిజైన్ అనేది. చూడండి, ఇలా నేను సింపుల్గా వేసానండి డిజైన్ అనేది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనము గోల్స్ కుట్టేనండి. ఇది కూడా ఇప్పుడు ఇలా గోల్స్ కుట్టుతో పింక్ కలర్ దారంతో వేసేస్తున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ ఇలా తీసుకున్నాను.
చూడండి, ఇలా ఫస్ట్ తీసుకున్నాక తర్వాత పైనుంచి అంటే సూది పైనుంచి దారం అనేది వేసేస్తాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. అయితే ఫస్ట్ కొంచెం బిగినర్స్ అయితే మనము దారాన్ని అయితే కొంచెం చిన్నగా పెట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకు సిల్క్ థ్రెడ్ కాబట్టి కొంచెం చిక్కు పడిపోతుంది. కొంచెం కొంచెం దారం అనేది పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేయండి. మళ్ళీ ఇప్పుడు దీని లోపల నుండి తీసుకోవాలండి మనం, ఇలా ఇలా పైనుంచి మళ్ళీ తీసుకోవాలి. అప్పుడే మనకు గోల్స్ కుట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా నెమ్మదిగా తీసేసుకోండి. ఇప్పుడు నేను ఒక చిన్న పూస అనేది తీసుకుంటున్నాను. కొంచెం మనకు లుక్ అనేది బాగుంటుంది కాబట్టి దానికోసం అని చెప్పేసి చిన్న పూస అనేది తీసేసుకొని ఇలా కింద సైడ్ కుట్టేసేయండి. చూడండి, ఈ సైడ్లకు ఉండే ఈ ట్రయాంగిల్ షేప్లో 3 పూసలు ఉన్నాయి చూడండి. ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది చూడండి. ఇలా ఫస్ట్ నేనంటే ఇది ఒకటే వేస్తున్నాను. ఇది ఒకటే వేసేసుకొని ఇప్పుడు నేను పూస అనేది పెట్టేస్తున్నాను. అంటే మనకు కొంచెం షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా నెమ్మదిగా వేసేసుకోండి. మళ్ళీ ఇంకో సైడ్ కూడా అలానే వేసేసుకోండి. ఇలా పక్క సైడే తీసేసుకోండి. ఇలా ఒక పొర అనేది గొలుసు కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది మనకు. మీకు ఎక్కువ కావాలి అంటే కూడా, కొంచెం పెద్దగా కావాలి అంటే కూడా ఎక్కువ అంటే 2 టైమ్స్ అలా గొలుసు కుట్టు అనేది వేసుకోవచ్చు మనము. అలాగే నేను మీకు ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నానండి. ఇలా ఈజీగా వేసేసుకోండి. అలాగే మనకు రొటీన్గా వేసుకునే బ్లౌజెస్ కాకుండా ఇప్పుడు కొంచెం ఒక బ్లౌజ్లో అన్ని కలర్స్ కూడా వచ్చేటట్టు చూసుకుంటున్నాం కాబట్టి ఇలా మనము ఇంట్లో ఎప్పుడైనా కొంచెం ఖాళీ టైం అనేది దొరికినప్పుడు ఇలా కొంచెం థ్రెడ్ అనేది కొనుక్కొని వచ్చి మనం ఇలా బ్లౌజులని కొంచెం డిఫరెంట్గా కుట్టేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ అనేది. జస్ట్ కొంచెం సింపుల్గా ఉండడం కోసం నేను ఇలా గొలుసు కుట్టు అనేది అందరికీ అర్థమవుతుంది కాబట్టి నేను ఇలా చూపించాను సింపుల్గా. ముందు ముందు కొన్ని వెరైటీ డిజైన్స్ అనేటివి కూడా నేను అప్లోడ్ చేస్తానండి వీడియోలో. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతే తప్పకుండా ఒక షేర్ చేయండి. అలాగే మీకు ఈ డిజైన్ ఎలా అనిపించిందో కూడా ఒక కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching అండి.